నమస్కారం, Tholi kirananiki స్వాగతం. నా పేరు ఎస్వి చారి. నిమ్మకు నీరెత్తినట్లుగా అధికారుల పనితీరు. నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలంలోని ఎంపీడీఓ ఆఫీస్, మండల ప్రజా పరిషత్ ఆఫీస్ బిజినపల్లిలో సమయపాలన పాటించిన అధికారులు శనివారం ఉదయం 11 గంటలు అయినా కూడా బిజినపల్లి ఎంపీడీఓ ఆఫీసులో ఏ ఒక్క అధికారి కూడా రాలేదు. ఖాళీగా కుర్చీలు దర్శనమిస్తున్నాయి. ప్రజాపాలన దరఖాస్తులను ఇవ్వడానికి ప్రజలు వచ్చి క్యూలో నిలుస్తున్నారు. దరఖాస్తులను ఎవరికి ఇవ్వాలో తెలియక ప్రజలు అయోమయంలో పడుతున్నారు. అధికారులు సమయానికి రాలేకపోవడమే కాక ఆఫీస్ పనుల్లో తిరుగుతున్నామని అందుకే లేటు అవుతున్నదని చెప్తున్నారు. నాగర్ కర్నూలు జిల్లాకు అతి దగ్గరగా ఉన్న మండలంలోని పరిస్థితి ఇలా ఉంటే మిగతా మండలాల పరిస్థితి ప్రజలు అని ఆందోళన చెందుతున్నారు. ఇక నుంచి అధికారులు సమయానికి వచ్చి ప్రజా సమస్యలను తీర్చాలని డిమాండ్ చేస్తున్నారు.